హాయ్ అండి, welcome to A R collection and blogs. ఈరోజు అయితే మీకు ఒక కొత్త వంటతో పాటు నేను ఒక కొత్త వంట నేర్చుకుంటాను. ఇవి మేడికాయలంట, అమ్మ పంపించింది. బాగుంటుందమ్మా అంటే మనం ఇప్పుడు కూరగాయలు అన్నీ మందులు ఇవన్నీ వాడతాం కదా, ఇవి న్యాచురల్గా మనకి బావి దగ్గర దొరికాయి. సో ఒకసారి పిల్లలకు వండి పెట్టు బాగుంటుందంటే వండుదామని ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నానండి. వీటిని అంటే ఫస్ట్ బాయిల్ చేసుకోవాలంట. దీనికోసం అయితే ఇంకా నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను. బాయిల్ చేసుకోవాలంట. బాయిలింగ్ అయితే వాటర్ పెట్టేశాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా బాయిల్ చేసుకోవాలంట. దానికోసమని ఇదిగో వాటర్ అయితే పెట్టేశాను. ఇది బాయిల్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము మనం. మీతో పాటు నేను కొత్త వంట నేర్చుకుంటున్నాను ఈరోజు. ఇది ఇదిగో ఉడకబెట్టుకున్నాయి, ఇందులో బౌల్లో యాడ్ చేశాను. ఆయిల్ వేసి ఆనియన్స్ కూడా వేసాను. ఇంతసేపు మా ఆయన కెమెరా ఆన్ చేయకుండా కెమెరానే చూసుకుంటూ ఉంటుందంట, అందుకే అది రికార్డ్ అవ్వలేదండి. ఇగో ఆనియన్స్ వేసుకొని మగ్గిన మగ్గిన తర్వాత ఇందులోనే కొంచెం జీలకర్ర, ఆవాలు, పసుపు, లైట్గా ఆనియన్స్ మగ్గడానికి సాల్ట్. ఇలా ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేసుకోవాలి. ఈలోపు అయితే అన్నం అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. ఈరోజు ఇంకొక కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే ఇది కూడా రెడీ చేసుకుంటాను. ఇది చూపించుకుంటూ అది వండేస్తాను. సో ఆనియన్స్ అయితే మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న మేడికాయలు, మీరు ఎవరైనా వండారా ఈ మేడికాయల కర్రీ? నేనే వండుతున్నానా, మీకు తెలుసా? మన అమ్మమ్మలకి నానమ్మలకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, మనకు తెలియడం కొంచెం తక్కువే. ఇవి మంచిగా సిమ్లో పెట్టేసుకొని మగ్గనివ్వాలి ఆయిల్ అంతా. ఇది కూడా ఈ కర్రీ అయితే ఏం చూపించట్లేను, ఇదైతే మన అందరికి ఇంకా చేసుకునేదే కాబట్టి ఇది వండేస్తా.
కొంచెం గోంగూర ఉండే అది కూడా వండేద్దాం అనేసి, ఇది ఫ్రై చేస్తాను కదా సరిపోదు అనేసి ఇది కూడా వేసేస్తాను. టిఫిన్ బాక్స్లలో కర్రీస్ అస్సలు సరిపోవు కాబట్టి ఇంకా ఎక్కువే పెట్టేస్తా. గోంగూర మంచిగా మంచుకొని ఇది కూడా ఒకసారి కలబెట్టేసుకుందాము ఇలా. ఫస్ట్ మనం ఫస్ట్ మనము ఆనియన్స్ ఉడకడానికి వేసాం కదా సాల్ట్, ఇప్పుడు వీటికి పట్టడానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ కారంలో ఉంటుంది కాబట్టి. ఇదిగో ఇందులో వేయడానికి కారం తీసుకుంటున్నాను. ఎంత కావాలి అంటే నాకైతే త్రీ స్పూన్స్ సరిపోయిద్ది. ఇందులోనే ఇది వెల్లుల్లి, వెల్లుల్లి కూడా లైట్గా పొట్టు తీసుకున్నా కానీ పర్లేదు. ఇది తీసుకొని కారం రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇందులోనే సరిపడా సాల్ట్ కొంచెం, చూసారు కదా మూడు సార్లు వేసాను, ఆనియన్స్లో వేసాను, కర్రీలో వేసాను, ఇప్పుడు మళ్ళీ ఇందులో కారంలో వేస్తున్నాను. ఇదంతా తీసి వెల్లుల్లి కారం వేసుకుంటే ఫ్రై చేస్తున్నాం కాబట్టి బాగుంటుంది. ఇలా కచ్చపెచ్చ దంచుకోవాలి కారంలో. ఇలా వెల్లుల్లి కారం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదిగో కారం వేసేసుకోవడం,
మూకుడు మారుస్తాను.
మూడు కూడా మారుద్దాం. కారం మంచిగా మగ్గిన తర్వాత ఇందులోనే కొంచెం ధనియాల పిండి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉంచేసి కర్రీ ఆఫ్ చేసేసుకుంటే సరిపోయింది.
రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. కొంచెం ఉప్పు చెక్ చేసుకొని పడితే వేసుకోవడమే. నాకు తెలిసి పడదు, త్రీ టైమ్స్ వేసాం కాబట్టి పడదు. ఓకే అండి, మరి ఇది కర్రీ, మేడికాయల కర్రీ అయితే తిన్నాక ఎలా ఉందో నాకు కొత్త ఎక్స్పీరియన్సే చెప్తాను. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే కూడా ట్రై చేయండి, చాలా మంచిదంట. అంటే న్యాచురల్గా దొరికేవి ఏవి వదిలిపెట్టకూడదు కదా, అందుకనే. ఓకే మరి బాయ్. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి.